Hi hello welcome back to Shivaansh collection. So ఇవాళ కలెక్షన్లోకి వెళ్ళే ముందు అయితే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సైజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? సో ఇవాళ ఇంకొక కొత్త కలెక్షన్ తోటి వచ్చేసిన. ఇవి వచ్చేసి మనకు ఫ్యాబ్రిక్ అయితే saree fabric soft warm silk fabric అనమాట. బనారస్ వామ్ సిల్క్ ఫ్యాబ్రిక్లో అయితే మనకు శారీ వచ్చేసింది. మంచి కలర్ కాంబినేషన్స్, మంచి వీవింగ్ కాన్సెప్ట్ అండ్ మంచి కాంట్రాస్ట్ కలర్లో అయితే మనకు శారీస్ వచ్చేసినాయి. సో డీటెయిలింగ్కి వెళ్ళిపోదాం శారీస్ డీటెయిలింగ్కి. సో ఇది వచ్చేసి మనకు మెరూన్కి మంచి పింక్ అనమాట. బేబీ పింక్ కాంబినేషన్లో మనకు శారీ అయితే వచ్చేసింది. శారీ ఓవరాల్గా బాడీ పార్ట్ చూసుకున్నట్టయితే ప్లెయిన్ వచ్చి మనకి బుటీస్తో డిజైన్ చేశారు వీవింగ్. పళ్ళు వచ్చేసి బ్రోకెట్ వీవింగ్ అండ్ బార్డర్ కూడా చూసుకున్నట్టయితే మనకు మీనాకారి వీవింగ్ వస్తుంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి pink, okay, dark pink with light baby pink అనమాట. అల్టిమేట్గా చాలా బాగున్నాయి, మంచి షైనీగా ఉంది శారీ అయితే, చాలా అంటే చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ కలర్ ఏదైతే బార్డర్ కలర్లో మనకి బ్లౌజ్ ప్లెయిన్ విత్ బార్డర్ ఇచ్చేసారనమాట. చాలా సాఫ్ట్ మంచి ఫ్యాబ్రిక్తో వచ్చేస్తుంది. బార్డర్ వీవింగ్ కూడా చూసుకున్నట్టయితే మనకు మీనాకారి ప్యాటర్న్లో వీవింగ్ అయితే వచ్చేసింది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మంచి రెడ్కి పింక్ కాంబినేషన్ అనమాట. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది శారీ. సో కలర్ కాంబినేషన్స్ అయితే అల్టిమేట్గా ఉన్నాయి. శారీ ప్రైస్ వచ్చేసి మనకు fourteen hundred rupees free shipping పడుతుంది ఆల్ ఓవర్ ఇండియా. సో ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్ నెంబర్కి షేర్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఎల్లో కలర్ అనమాట. ఎల్లోకి మనకు వచ్చి ఇది వైట్ కాంబినేషన్, అంటే హాఫ్ వైట్, క్రీమ్ వైట్ అంటారు కదా, ఆ కాంబినేషన్లో అయితే వచ్చింది. డిజైన్స్ అన్నీ సేమ్, బట్ మన కలర్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. సో చాలా అంటే చాలా మంచి క్వాలిటీతో మంచి వీవింగ్ అండ్ డిజైనింగ్తో అయితే వచ్చేసినాయి శారీస్. మిస్ చేసుకోవద్దు. కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మంచి పార్టీ వేర్ డీసెంట్ లుక్తో అయితే ఉంటాయి. అండ్ ఇది నెక్స్ట్ ఇది ఒక rare colour, black with light blue షేడ్లో అయితే మనకి ఇది వచ్చేసింది, యాష్ షేడ్లో. సో ఇది కూడా చాలా అంటే చాలా రేర్ కలర్ కాబట్టి చాలా బాగుంది లుక్. సో బ్లాక్ లవర్స్ ఎవరైనా ఉంటే మాత్రం మిస్ చేసుకోకండి. అండ్ ఇంకా కొత్త కొత్త వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉంటాను, సో చూస్తూ ఉండండి. Thank you.